హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో అనేక ప్రధాన గ్రహాలు మారనున్నాయి. ఈ గ్రహాల మార్పు వల్ల అనేక రాశులకు మంచి యోగాలను సృష్టిస్తుంది. ఆ అదృష్ట రాశులు మీరే కావచ్చు. ఇప్పటి వరకు మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి వచ్చే సంవత్సరం నుండి మహర్జాతకం పట్టబోతోంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. 2025 సంవత్సరంలో కొన్ని రాశులకు దురదృష్టం పడుతుంటే మరికొన్ని రాశులకు మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగబోతుంది. మిమ్మల్ని పిట్టి పీడిస్తున్న ఏలినాటి శని ఎప్పటికీ వదిలిపోనుంది. కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులేంటో చూద్దాం. మొత్తం మీద 2025 సంవత్సరంలో అత్యంత అదృష్టకరమైన రాశుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 సంవత్సరంలో వృషభ రాశి వారికి విపరీతమైన ధనయోగం కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వచ్చే ఏడాది 2025 సంవత్సరం వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశాలు ఉంటాయి. 2025 సంవత్సరంలో ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. విదేశీ యోగం కలుగుతుంది. పెళ్లి కాని వారికి 2025 సంవత్సరంలో పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025 సంవత్సరంలో సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కానుంది. మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారం చేసే వారికి అధిక లాభాలు కలుగుతాయి. విదేశాల్లో అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. అయితే మీ కుటుంబ జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మాటల్లో మాధుర్యం ఉండాలి. ఈ 2025 సంవత్సరంలో ఉద్యోగులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాల తరువాత మీకు అదృష్టం పట్టబోతోంది. ఊహించని విధంగా మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025 సంవత్సరంలో తులారాశి వారికి చాలా బాగుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ వృత్తిలో మంచి విజయం సాధిస్తారు. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ 2025 సంవత్సరంలో ఏదైనా ఒక కొత్త పనిని మొదలు పెడితే అందులో గొప్ప విజయం సాధిస్తారు. విద్యార్థులకు ఈ సంవత్సరం అదృష్టంగా ఉంటుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ సొంతింటి కోరిక త్వరగా నెరవేరుతుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మిథున రాశి వారికి కూడా రానున్న సంవత్సరం చాలా ఆనందంగా ఉంటుంది. 2025 సంవత్సరంలో మిథున రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. విఫలమవుతున్న పనులన్నీ 2025 సంవత్సరంలో విజయవంతంగా పూర్తవుతాయి. సంవత్సరం పొడవునా అదృష్టం కలిసొస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలను అవకాశాలు ఉన్నాయి.
మేషరాశి వారికి 2025 సంవత్సరంలో ధనలాభము, వాస్తులాభము, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. రానున్న నూతన సంవత్సరంలో మీరు ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మేషరాశి వారికి 2025 సంవత్సరంలో ఆదాయం బాగుంటుంది. దైవబలం బాగుంటుంది. 2025 సంవత్సరంలో మేషరాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. డబ్బు విషయంలో మాత్రం మీరు జాక్పాట్ కొట్టినట్టే అయితే మీరు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే మిమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటున్నారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. అనారోగ్య సమస్యలు వచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. 2025 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. జీవితంలో తెలియని వెలితి ఉంటుంది. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. దంపతుల మధ్య కలహాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం, గృహ నిర్మాణాలు చేపడతారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కాళ్ళ నొప్పులు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకున్న అడ్డంకులు తొలగుతాయి. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహ మార్పు కలిసొస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి 2024 సంవత్సరంతో పోల్చుకుంటే 2025వ సంవత్సరం బాగా కలిసొస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కన్యా రాశి వారికి కూడా 2025 సంవత్సరంలో విపరీతమైన అదృష్టం పట్టబోతోంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఊహించని లాభాలు వస్తాయి. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. రానున్న కన్యారాశి వారికి 3 నెలలు చాలా అదృష్టకాలం అని చెప్పొచ్చు. డబ్బు పరంగా స్థిరపడతారు. అలాగే వారసత్వ ఆస్తి బాగా కలిసొస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ 2025 సంవత్సరంలో కన్యారాశి వారు ఎవరిని తేలిగ్గా నమ్మకూడదు. మీ చుట్టూ ఉంటే మీ స్నేహితులే మిమ్మల్ని నమ్మిస్తూ మోసం చేస్తారు. జాతక పరంగా చూసుకుంటే 2025 సంవత్సరంలో కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అన్ని రాశుల కంటే కుంభరాశి వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. కుంభరాశి వారికి గృహయోగం ఖచ్చితంగా ఉంటుంది. ఆస్తిపాస్తులు కూడా బాగానే కొంటారు. ఈ 2025 సంవత్సరంలో కుంభరాశి వారి మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున కలబంద మొక్కకు బెల్లం నీళ్లు పోయండి. మీరు భూములు కొనే అవకాశాలు ఉంటాయి. అయితే 2025 సంవత్సరంలో ఆరోగ్యపరంగా మాత్రం కుంభరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి 2025 చాలా బాగుంటుంది. మీ ఆదాయం పెరగడం వల్ల రుణ సమస్యలు నుంచి విముక్తి లభిస్తుంది. ఏవైనా ఆర్థిక సమస్యలు ఉంటే అవి వెంటనే తొలగిపోతాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వివాహ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు రెట్టింపు అవుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి. 2025లో ఏ పని చేసినా మంచి గుర్తింపు వస్తుంది.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.